ఈ బెడ్ పైన పడుకున్న వ్యక్తి పేరు ఆకాష్. ఆకాష్ ప్రతిరోజు అసభ్య వీడియోలు చూస్తూ సిగరెట్స్ ముందు త్రాగుతూ ఉంటాడు. ఆకాష్ అన్ని అలవాట్లు ఉన్న వ్యక్తి. తన తల్లిని అసలు పట్టించుకోడు.
మంచి అమ్మాయిని చూడు మామా, ఎంజాయ్ చెయ్యాలి అనిపిస్తుంది. డబ్బుల గురించి నువ్వేం ఆలోచించకు, ఎంతైనా నేను చూసుకుంటాను. కొంచెం అందంగా ఉండే అమ్మాయిని చూడు. నాకు ఊరికే ఏం వద్దులేని రుణం కింద నీ అకౌంట్లో 3000 వేస్తున్న తీసుకో. మేటర్ మాత్రం పరిచిపోకు. సరే నేను ఉంటా, అమ్మ వస్తున్నట్లు ఉంది.
నాన్న ఆకాష్, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ మార్గ సరిగ్గా లేదు.
నాకు దేవుడు చర్చ్ వంటివి వద్దు అమ్మా, నాకు ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను. నాకు నచ్చినట్లు నన్ను బ్రతకనివ్వు, నన్ను విసిగించకో.
ఆకాష్ మాటలు విని ఆకాష్ తల్లి బాధగా బయటకు వెళ్ళిపోతుంది. ఆకాష్ ఒంటరిగా పార్కులోకి వెళ్ళి కూర్చుంటాడు. కూర్చొని మనసులో ఇలా ఆలోచిస్తున్నాడు.
అమ్మ చెప్పినట్లు నేను సరైన మార్గంలో లేను. నా పాపాలు వల్ల నా మనసంతా చీకటి అయిపోయింది. వీటిలో అయితే ఆనందం ఉంటూ అనుకున్నానో అది రాంగ్. నిజంగా ఈ వ్యసనాల్లో నాకు సంతోషం లేదు. చాలా పాపాలు చేశాను. నా హృదయమంతా ఏదో తెలియని దుఃఖం, చీకటి.
ఆకాష్ తను గతంలో చేసిన పాపం గుర్తు చేసుకుని బాధపడుతూ మనసులో ఇంకా ఇంటికి వెళ్ళి టీవీ ఆన్ చేసి కూర్చుంటాడు.
నువ్వు ఎంత గాఢమైన పాపంలో ఉన్నా సరే దేవుడు నిన్ను క్షమించగలడు. ఆయనకు నీ పాడవిన జీవితాన్ని ఇవ్వగలిగితే ఇప్పుడే నూతనంగా చేయగలడు.
దైవజనుడి నుంచి దేవుడు మాట్లాడిన మాటలు ఆకాష్ హృదయానికి తాకుతాయి. చిన్నగా నడుచుకుంటూ ప్రేయర్ గదిలోకి వెళ్తాడు.
ప్రభువా, నన్ను క్షమించండి, నేను నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను. ఇప్పటి నుంచి నీవే నా మార్గం. I am really sorry God, forgive me one chance. నీ ప్రేమ విలువ కట్టలేనిది ఏసయ్యా. నీ గొప్పతనాన్ని, నీ మంచితనాన్ని చాలా లేటుగా తెలుసుకున్నాను, క్షమించయ్యా. అమ్మా నన్ను క్షమించు, ఇన్ని రోజులు నిన్ను కష్టపెట్టాను. I am really sorry mom. ఇక నుండి నేను మారిపోయాను అమ్మా.
పర్లేదు నాన్నా, దేవుని దయవల్ల నువ్వు మారు అంతే చాలు.
ఆకాష్ పూర్తిగా మంచి మనిషిగా మారాడు. యేసు మార్గంలో సంతోషంగా తన జీవితాన్ని అప్పగించాడు. ప్రతిరోజు చర్చి వెళ్తూ బైబిల్ చదువుతూ ఆనందంగా తన జీవితాన్ని లీడ్ చేస్తున్నాడు. దేవుడు ఆకాష్కి రెండవ అవకాశాన్ని ఇచ్చాడు.
చూశారు కదా, ఎలా ఉంది వీడియో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేటి యువత అనేక వ్యసనాలలో పడి పాడైపోతుంది. పాపం వల్ల వచ్చే జీతం మరణం. దేవుడు జీవితాన్ని మార్చుకోవడానికి ఎన్నో అవకాశాలు ఇస్తాడు. ఒకవేళ ఈ వీడియో చూస్తున్న నువ్వు పాపంలో ఉంటే నీకోసమే ఈ వీడియో. దేవుడు నీ పాపాలన్నీ క్షమిస్తా అంటున్నాడు, నూతన జీవితాన్ని ఇస్తా అంటున్నాడు. మరి రాగలవా నువ్వు యేసయ్య దగ్గరికి? ఇస్తావా నీ జీవితాన్ని యేసయ్యకి? నీ జీవితాన్ని ఒక సంతోష నగరంగా మారుస్తాడు మన దేవుడు. ప్రేమామయుడు. నువ్వంటే చాలా ఇష్టం దేవునికి. ఇంకా ఆలస్యం ఎందుకు?
ఇవ్వు నీ జీవితాన్ని దేవునికి.
చిన్న ప్రార్థన.
యేసయ్యా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఇంతవరకు కాచి కాపాడినందుకయ్యా మీకు స్తోత్రములు. ఈ యొక్క మంచి జీవితాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు. దేవా, ఎంతమంది అయితే మరి పాపపు వ్యసనాల్లో పడిపోయి ఉన్నారో దేవా, వారి జీవితాలను దర్శించండి. వారికి ఒక నూతనమైన జీవితాన్ని దయచేయండి తండ్రి. అలాగే ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో తండ్రి, వీరి జీవితాల్లో కార్యాలను జరిగించండి తండ్రి. మరి వీరందరిని కూడా దీవించండి.
యేసు.
నామంలో అడుగుతున్నా తండ్రి, ఆమేన్.